మన తిరుపతి లడ్డు ప్రసాదం అమ్ముతున్నారు. భక్తుల కోరిక మేరకు ఇక మీదట మన కౌంటర్ వద్ద అమ్ముతారు.
తిరుపతి లడ్డు కూడా ఇస్తున్నారండి. చాలా రోజుల తర్వాత ఋషికొండ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చానండి. చూస్తున్నారు కదా. యూట్యూబ్ సభ్యులందరికీ కూడా నమస్కారం అండి. నా పేరు సురేష్, WINDOW SEAT VIEWING ఛానల్కి స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది శనివారం. నేను నా డ్రైవర్ ఉద్యోగంలో విశాఖపట్నంలోని ఋషికొండలోని తిరుమల దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి గెస్టులను తీసుకొని, నా ప్రయాణికులు తీసుకొని వచ్చానండి. నేను ఇక్కడ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంకి వచ్చిన తర్వాత చాలా ఆశ్చర్యానికి, చాలా సంతోషానికి గురయ్యానండి. ఎందుకంటే తిరుమల దేవస్థానం యొక్క లడ్డు ఋషికొండలోని వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో కూడా భక్తులకు ఇస్తున్నారు. అంటే తిరుమల దేవ తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అనేది ఇతర చోట్ల దొరకడం చాలా అరుదైన విషయం అనమాట. ఎందుకంటే కొన్ని TTD కళ్యాణ మండపాల్లో ప్రతి ఊరికి కూడా తిరుపతి లడ్డూని పంపిస్తారు తిరుమల దేవస్థానం వాళ్ళు.
మన తిరుపతి లడ్డు ప్రసాదం అమ్ముతున్నారు. భక్తుల కోరిక మేరకు ఇక మీదట మన కౌంటర్ వద్ద అమ్ముతారు.
తర్వాత కొన్ని చిన్న తిరుపతి లాంటి కొన్ని కొన్ని ముఖ్యమైన ప్లేసుల్లో నేను తిరుపతి లడ్డూని చూశాను. కానీ చాలా సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ ఋషికొండలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఇప్పుడు ఈ తిరుపతి లడ్డూను చూస్తున్నానండి. ఆ ఒక్క విషయాన్ని మీతో పంచుకుందామని ఈ వీడియో చేయడం జరిగింది.
మొన్న మూడు రోజులు తుఫాన్ కదండి, బహుశా అందువల్లనే అనుకుంటాను పైన షెల్టర్లు ఉండేవి. వచ్చే భక్తులందరికీ కూడా నీడగా ఉండడం కోసం కొంచెం టెంట్లు వేసేవారు. ఆ టెంట్లన్నీ తీసేసి ఉన్నారు, ఎందుకంటే తుఫాన్ కదా, కొంచెం ఈదురుగాలు అవి ఎక్కువ వస్తాయని చెప్పి. అందుకని ఇప్పుడు మొత్తం గుడి మొత్తం క్లియర్గా కనిపిస్తుంది. మామూలుగా అయితే ఇదంతా ఫుల్గా నీడతో ఉంటుంది అనమాట.
పనిలో పని భగవంతుడి ప్రసాదం కూడా భోజనం రూపంలో దొరికిందండి. వచ్చి భోజనం చేస్తాను. భగవంతుడి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. ఇలానే నా ప్రయాణం ముందుకు జరగాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయంతో మీ ముందుకు రావాలని, ప్రతి ఒక్క సభ్యుని కూడా, ప్రతి ఒక్క యూట్యూబ్ సభ్యుడిని కూడా నేను ఆకట్టుకోవాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం, ఉంటానండి.